అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అగ్గి ఇంకా చల్లారలేదు. బ్లోఅవుట్ కు కారణం నిర్లక్ష్యమా, టెక్నికల్ సమస్య? నిజాలేవైనప్పటికీ పరిస్థితి మాత్రం నివురుగప్పిన ముప్పులా ఉంది. ఓఎన్జీసీ టెక్నికల్ టీమ్స్ సహా పోలీసులు, ఫైర్ టీమ్స్ ఆధ్వర్యంలో ఆపరేషన్ కొనసాగుతోంది.
మరో పాసర్లపూడిలా మలికిపురం మండలం ఇరుసమండలో ఓఎన్జీసీ గ్యాస్ బ్లోఅవుట్. ఆకాశాన్నంటేలా ఎగిసిన అగ్నిజ్వాలలు కొబ్బరి తోటల్ని ఆజ్యంగా మలుచుకున్నాయి. సైరన్ సౌండ్ కన్నా వేగంగా ఎగిసిన మంటలు వంద అడుగుల పైకి చెలరేగాయి. ధీటుగా పోటెత్తిన పొగ మేఘాలు కిలోమీటర్ల వరకు ప్రభావం చూపాయి. కరెంటు సరఫరా నిలిపివేయడంతో గ్రామాలు చీకట్లో మగ్గాయి. జనం బిక్కుబిక్కుమంటూ జాగారం చేశారు.
పెద్ద ఎత్తున అయితే ఇంకా కూడా ఫైర్ మంటల్లో ఎగిసిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
గతంలో పాసర్లపూడి నగరం జరిగిందండి. ఇది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మా కోనసీమ జిల్లాకి చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇటువంటి జరిగినప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉండాలి. గ్యాస్ పైప్ లైన్ లీకేజ్ అసలు పట్టించుకోవట్లేదు. దీనివల్ల ఇక్కడ లోతట్టు ఉన్న ప్రాంతాల వల్ల మన ప్రాంతాలకి ఎప్పుడు ప్రమాదం పొంచి ఉంటుందో తెలియదండి. ఇదైతే కంట్రోల్ అవ్వట్లేదు. నిపుణుల బృందం ముంబై నుంచి రావాలని చెప్తున్నారు.
మొత్తం అధికార యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. ఫైరు, పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ చేరుకొని ఎప్పటికప్పుడు పరిస్థితిని రెవెన్యూ అధికారులు, ప్రభుత్వం కూడా సమీక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఓఎన్జీసీ ఎక్స్పర్ట్స్ టీములు అధికార యంత్రాంగం ఎంత కంట్రోల్ చేసే ప్రయత్నాలు చేసినా సరే గ్యాస్ మంటలు అదుపులోకి రావడం లేదు. ఓఎన్జీసీ డ్రిల్ సైట్ దగ్గర బావిలో ఇరవై వేల నుంచి నలభై వేల క్యూబిక్ మీటర్ల గ్యాస్ ఉబికి వస్తోంది. ఇరవై మీటర్ల ఎత్తులో మంటలు ఎగిసిపడుతున్నాయి.
ఆల్రెడీ పది వెహికల్స్ దాకా ఇక్కడ స్టాండ్ బైలో ఉంచాం. మొత్తం చుట్టూ సరౌండింగ్ ఏరియాలో ఉంచుకుంటున్నాం. మొత్తం
అంబ్రెల్లా అంబ్రెల్లా టైపు వాటర్ చేయబోతున్నారా? అంబ్రెల్లా
జట్టే వాడాలి దీనికి, అంబ్రెల్లా కాదు, జట్టే ప్రెషర్ తోటే కూలింగ్ ప్రాసెస్ ఉపయోగిస్తాం.
పరిస్థితి తీవ్రంగా ఉండడంతో పరిసర ప్రాంతాల ప్రజలను సురక్షిత స్థావరాలకు తరలించారు అధికారులు.
గ్యాస్ పైప్ లైన్ నుండి పెద్ద ఎత్తున గ్యాస్ లీక్ అవుతున్నది. ఎవరు కూడా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఉంచవద్దు.
మొత్తం అప్పుడు ఒక గంటలో మొత్తం ఊరంతా ఖాళీ చేస్తామండి. మూడు వందల కుటుంబాలు ఉంటే మొత్తం అందరూ కూడా ఖాళీ చేసేసి
బ్లాస్ట్ అవ్వకముందే మొత్తం అందరినీ మొత్తం వేరే ఊర్లు తరలించేసి కొంతమంది షెల్టర్ ఏమి అక్కడ ఇచ్చాం, కొంతమంది కేసినపల్లి గూడపల్లి షెల్టర్ అక్కడ ఒకటి ఇచ్చాం అనమాట.
రెండు వందల నుంచి మూడు వందల కుటుంబాలకు పైగా అందరూ కూడా ఇక్కడే రీహాబిలిటేషన్ సెంటర్ చేరుకుని ఇక్కడే ఆహారం తీసుకుంటూ బిక్కు బిక్కుమంటూ ఎప్పుడు ఆ బ్లోఅవుట్ తగ్గుతుందా, ఎప్పుడు మేము ఇళ్ళకి వెళ్తామని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత ఫ్యూచర్లో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అటు ఓఎన్జీసీ అధికారులు కానీ స్థానిక నాయకులు కానీ దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉందని ఇది గ్రామస్తులు కోరుకుంటున్నారు.
గ్యాస్ బ్లోఅవుట్ అయినప్పటి నుంచి ఏ ఇంట్లో పొయ్యి వెలగలేదు. పల్లెల్లో చీకట్లు కమ్ముకున్నాయి. పచ్చని కోనసీమ గుండెలపై గ్యాస్ మంటలు ఇంకా ఎగిసిపడుతూనే ఉన్నాయి. అదుపు చేయడానికి ఇంకా ఎంత టైం పడుతుందో క్లారిటీ రావడం లేదు. cm chandrababu ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. సహాయక చర్యలను ముమ్మరం చేయాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. మంత్రులు అచ్చెన్నాయుడు, వాసంశెట్టి సుభాష్, జిల్లా కలెక్టర్ మహేష్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు.